రోజులు వారాలుగా, నెలలుగా ఎదిగిపోతున్నాయి. యోగానంద మహారాజు ఒకటి తర్వాత ఒకటిగా పరివార బృందాలను యువరాజు అన్వేషణ కోసం నియమిస్తూ ఉన్నాడు. అరణ్యాలలో, ఇరుగు పొరుగు రాజ్యాలలో గాలించి గాలించి వృధా ప్రయాసపడి పరివారం తిరిగి వస్తూనే ఉన్నారు. ఏకైక వారసుడు ప్రాణాలతో లేడన్న నిర్ణయానికి వచ్చిన రాజదంపతులు ఎనలేని దుఃఖంలో మునిగిపోయి దుర్భరంగా కాలం వెల్లదీస్తున్నారు. అలాంటి పరిస్థితిలో ఒకనాడు ఉన్నట్టుండి పోల్చుకోవడానికి వీలు లేని వికృతమైన ఆకారంతో హిరణ్యగుప్తుడు రాజధానిలో ప్రత్యక్షమయ్యాడు. మాటా పలుకు లేకుండా పిచ్చిగా వ్యవహరిస్తున్న అతన్ని అతి కష్టం మీద పోల్చుకున్న రాజభటులు రాజమందిరానికి తీసుకువచ్చారు. ఒక్కగానొక్క కొడుకు ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు ఆనందం, పిచ్చివాడుగా మారినందుకు ఆవేదన రాజదంపతులను ఉక్కిరి బిక్కిరి చేసి వేశాయి. రాజుగారి ఆజ్ఞతో రాజవైద్యుడు యువరాజుకు వైద్యం ప్రారంభించాడు. రోజులు గడుస్తున్నాయి, వైద్యం కొనసాగుతూనే ఉంది. యువరాజు హిరణ్యగుప్తుడి పిచ్చి నయం కాలేదు. కనీసం అతన్ని ఆవహించిన మౌనం మాయం కాలేదు. యోగానంద మహారాజు మహామంత్రితో, రాజవైద్యునితో, ఆస్థాన జ్యోతిష్కుడితో సమావేశమయ్యాడు. ఆరు నెలలుగా వైద్యం చేస్తున్నాను. నాకు తెలిసిన చికిత్సలే కాకుండా ఇరుగు పొరుగు దేశాల రాజవైద్యులను సంప్రదించి వాళ్ళు సూచించిన చికిత్సలను అందించాను. నేను ఇస్తున్న దివ్యమైన ఔషధాలన్నీ సముద్రంలో ఇంగువలాగా యువరాజు గారి శరీరంలో కరిగి వ్యర్థమైపోతున్నాయి, రాజవైద్యుడు చెప్పుకుపోతున్నాడు. కనీసము మాట తెప్పించే ప్రయత్నం చేయలేకపోయారా? యోగానంద మహారాజు అడిగాడు. చిత్తం, యువరాజులు గారు మెలకువగా ఉన్న సమయంలో ఆపకుండా ఆ ప్రయత్నం సాగిస్తూనే ఉన్నాను ప్రభు, రాజవైద్యుడు నిట్టూరుస్తూ అన్నాడు. ప్రభువులు మన్నించాలి. యువరాజులం గారి మౌనాన్ని భగ్నం చేసే సదుద్దేశంతో శలకాను ఎర్ర శలకాను ఎర్రగా కాల్చి వాతలు కూడా పెట్టించాను. యువరాజులం గారు నోరే తెరవలేదు. ఆశ్చర్యంగా ఉందే, మహామంత్రి అన్నాడు. సందేహం లేదు. నా పరిశీలనను, రోగ నిర్ణయాన్ని ప్రాతిపదికలుగా చేసుకుని నిష్కర్షగా మనవి చేస్తున్నాను. యువరాజులం గారిది కేవలం మౌనం కాదు, అది శాశ్వతమైన మూగతనం. వారు మూగవారైపోయారు. యోగానంద మహారాజు అరచేత్తో నుదురును కప్పుకొని బరువుగా నిట్టూర్చాడు. ఆయన చూపులు ఆస్థాన జ్యోతిష్కుడి వైపు తిరిగాయి.
ఆచార్య, యువరాజు జాతకం పరిశీలించారా? చిత్తం, పరిశీలించాను, పరిశీలిస్తూనే ఉన్నాను. నాకున్న పరిజ్ఞానానికి అంతూ పొంతూ అందడం లేదు. యువరాజు గారికి ఎందుకు ఇలా అయిందో, ఈ జాడ్యం ఎంతకాలం ఉంటుందో లెక్క కట్టే శక్తి నాకు లేదు. వేటకు వెళ్ళడానికి సమయం అనుకూలంగా లేదని తమకు ఆనాడే మనవి చేశాను. ఆ మాత్రం మనవి చేయడానికి ఆస్థాన జ్యోతిష పండితుడు అవసరం లేదు ఆచార్య. పంచాంగం చూడగలిగిన వారు ఎవరైనా చెప్పగలరు, యోగానంద మహారాజు విసుగ్గా అన్నాడు. చిత్తం, ప్రభువులు మన్నించాలి. యువరాజులు గారికి ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, ఏం జరగబోతోందో అనే అంశాలను జాతక గణన ద్వారా చెప్పగలిగిన పరిజ్ఞానం నాకు లేదు. వరరుచి చెప్పేవాడుగా ఆచార్య, ఆయన పరిశీలించేది జాతక చక్రమేగా, యోగానంద మహారాజు అన్నాడు. ఆయన మహానుభావుడు, జ్యోతిష్ శాస్త్రంలో మహామహోపాధ్యాయుడు, పుంభావ సరస్వతి. ఆ మేధావి ఎక్కడా, నేనెక్కడా? ఆస్థాన జ్యోతిష్కుడు పైకి నమస్కరిస్తూ అన్నాడు. కానీ మన దౌర్భాగ్యం, ఆ మహాజ్ఞాని కాలం చేశారు. సరే, ఇక మీరు దయచేయండి, మహారాజు ఆగ్రహాన్ని అణుచుకుంటూ అన్నాడు. ఆస్థాన జ్యోతిష్కుడు లేచి నమస్కరించి నిష్క్రమించాడు. సెలవు అంటూ చేతులు జోడించి లేచాడు రాజవైద్యుడు. ఆస్థాన జ్యోతిష్కుడి అభిప్రాయం యథార్థమే ప్రభు, మహామంత్రి వినయంగా అన్నాడు. ఆచార్య వరరుచి త్రికాలజ్ఞుడు. ఆయన ఉండి ఉంటే యువరాజు గారికి ఎందుకు ఇలా అయిందో అవలీలగా చెప్పేవారు. యోగానంద మహారాజు మౌనంగా అవునన్నట్లు తల పంకించాడు. యువరాజు గారి మతిభ్రమణ వ్యాధికి, మూగ జాడ్యానికి విరుగుడు కూడా సూచించి ఉండేవారు ఆచార్య వరరుచి, మహామంత్రి మళ్ళీ అన్నాడు. ఆ త్రికాలజ్ఞుడు కాలంలో గతించిపోయాడు కదా, యోగానందుడు తగ్గు స్వరంతో అన్నాడు నేలచూపులు చూస్తూ. ప్రభువులు మన్నించాలి, అది మన స్వయంకృప స్వయంకృతమే. అంగీకరిస్తున్నాం, మా స్వయంకృతమే, యోగానందుడు నిట్టూర్చాడు. వరరుచి ఎవరో తెలుసా నీకు? నిర్వికల్పానంద కథనమాపి శిష్యుల్ని కలయచూస్తూ అడిగాడు. ఎంతో కొంత తెలుసు, మీరు చెప్తే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, చెప్పండి గురువుగారు, విమలానందుడు వినయంగా అన్నాడు. సరే వినండి, నిర్వికల్పానంద చిరునవ్వుతో అన్నాడు. వరరుచి, విక్రమ విక్రమార్కుడు, భట్టి, భర్తృహరి ఈ నలుగురు జ్ఞాతులు, అంటే సవతి తల్లుల బిడ్డలు. తండ్రి ఒక్కరే. వరరుచి బ్రాహ్మణ పత్నికి, విక్రమార్కుడు క్షత్రియ పత్నికి, భట్టి వైశ్యపత్నికి, భర్తృహరి శూద్ర పత్నికి జన్మించారు. వరరుచి సకల శాస్త్ర పారంగతుడు. వేదశాస్త్ర పురాణాలు, వ్యాకరణము, గణితము ఆయనకు అరచేతిలో అమలకాలు. నవగ్రహాల సంచారాన్ని బట్టి జాతగణన చేసి జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది చెప్పడంలో వరరుచి నైపుణ్యం అసామాన్యమైనది. ఆ కాలంలో జ్యోతిష్ శాస్త్రంలో అద్వితీయమైన ప్రజ్ఞ కలిగిన విజ్ఞాని ఆయన ఒక్కడే. కార్తాంతికుడు మాదిరిగానే కాకుండా ఖగోళ శాస్త్రజ్ఞుడుగాను వరరుచి అసామాన్యుడు. జాతక గణనలో దేవగురు బృహస్పతి ఆచార్యులతో సమయమైన సమానమైన ప్రతిభ ఆయనది. జాతక చక్రాన్ని పరిశీలించి తత్కాల గ్రహ సంపత్తి ఆధారంగా ఫలితాలనే కాకుండా జాతకుల శరీర లక్షణాలను కూడా దర్శించి చెప్పగలిగిన మేధస్సు వరరుచి సొంతం. ఒక విధంగా ఆ ప్రజ్ఞా పాటవాలే ఆయనకు ముప్పు తెచ్చాయి. వరరుచి యోగానంద మహారాజు ఆస్థాన జ్యోతిష్కుడుగా ఉండేవారు. యోగానంద మహారాజుకి వరరుచి అంటే విశేషమైన గౌరవం. అయితే స్వయంగా ఆ రాజే వరరుచికి మరణశిక్ష ఎందుకు విధించాడు గురువుగారు? సదానందుడు అడిగాడు. ఒకసారి ఒక ప్రఖ్యాత చిత్రకారుడు ఆయన ఆస్థానానికి వచ్చాడు. రాజు కోరిక మేరకు మహారాణి గారి వర్ణచిత్రం లిఖించాడు. ముమ్మూర్తుల మహారాణిలో ఉండే ఆ చిత్రపటం చూసి రాజు రాణి అందరూ ఎంతో ఆనందించారు. రాజు రాణు లేని సమయంలో ఒకనాడు వరరుచి మందిరంలోకి వచ్చి ఆ వర్ణచిత్రాన్ని పరిశీలనగా చూశాడు. మహారాణి పొత్తి కడుపు మీద ఉండే పుట్టుమచ్చ చిత్రంలో లేదు. పుట్టుమచ్చ లేని చిత్రం అసంపూర్ణంగా ఉందంటూ వరరుచి చిత్రంలో నాభికి క్రింది భాగంలో పుట్టుమచ్చను చిత్రించి వెళ్ళిపోయాడు. చిత్రంలో కొత్తగా ప్రత్యేకమైన పుట్టుమచ్చను చూసి యోగానంద మహారాజు నివ్వెరపోయాడు. ఆచార్య వరరుచి పుట్టుమచ్చను చిత్రించిన సంగతి చెలికత్తెలు ఆయనకు విన్నవించారు. యోగానంద మహారాజులో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తనకు మహారాణికి మాత్రమే కనిపించే పుట్టుమచ్చను వరరుచి ఎలా చూడగలిగాడు? అంతఃపురంలోకి అనుమతించి తాను తప్పు చేశాడా? వరరుచి రాణివాసంలో అభ్యంతర కక్షలోకి రహస్యంగా చూసి ఉంటాడు. అతని చర్య అక్రమం, అనాగరికం, శిక్షార్హం. యోగానంద మహారాజు మహామంత్రిని పిలిపించాడు. వరరుచి నేరం వివరించి మరణశిక్ష విధించి శిరచ్ఛేదం చేయించే బాధ్యతను మహామంత్రికే అప్పగించాడు. యథార్థానికి వరరుచి తన చర్మచక్షువులతో మహారాణి గారి పుట్టుమచ్చను చూడలేదు. ఆమె జనన సమయంలోని గ్రహ సంపత్తి ఆధారంగా తన జ్యోతిష్ జ్ఞాననేత్రంతో పుట్టుమచ్చను చూడగలిగాడు. ఆ జ్యోతిష్ జ్ఞాననేత్రమే వరరుచి ప్రాణాలను హరించింది. పాపం, చిదానందుడు అన్నాడు.
ఇతరుల కళ్లకు కనిపించని శరీర అవయవ భాగాల గురించి వెల్లడి చేయకూడదన్న ఇంగితం వరరుచికి ఎందుకు లేకపోయింది గురుదేవా? శివానందుడు సందేహం వెలిబుచ్చాడు. నీ ప్రశ్నను మహామంత్రి గారే ఆనాడు శిరద్ధ శిరచ్ఛేదం చేయించే ముందు వరరుచి గారిని అడిగాడు నిర్వికల్పానంద అన్నాడు. మంత్రి ప్రశ్నకు సమాధానంగా గ్రహబలం అన్నాడు వరరుచి. తన మీద ఉన్న గ్రహవక్ర దృష్టి తన చేత ఆ పని చేయించిందని, ఆలోచనకు ఆచరణకు కారణం గ్రహవీక్షణే అని ఆయన అన్నాడు. అదలా ఉంచి తరువాతి కథ వినండి అంటూ తన కథనాన్ని పునః ప్రారంభించాడు. వరరుచికి మరణశిక్ష విధించినందుకు బాధపడుతున్నాం మహామంత్రి, యోగానంద మహారాజు పశ్చాత్తాపంతో అన్నాడు. ప్రభువులు పశ్చాత్తాపడుతున్నారు మహామంత్రి అన్నాడు. అవును, వరరుచి జీవించి ఉంటే మా చిరంజీవి ఆనవాలు తెలిసేది కదా. హూ, అంతా దైవేచ్ఛ యోగానంద మహారాజు విరక్తితో అన్నాడు. ప్రభువులు ఇచ్చ సానుకూలంగా ఉంటే వరరుచి ఆచార్యులను సమ్ముఖానికి తీసుకురాగలను. మహామంత్రి, శిరచ్ఛేదం చేసిన గురు వరరుచిన ప్రాణాలతోన? యోగానంద మహారాజు కంఠంలో ఆశ్చర్యం కంగుమంది. ఆనాడు ప్రభువులు అవధులు లేని ఆవేశంతో ఆలోచనలకు స్వస్తి చెప్పి ఆచార్య వరరుచికి మరణశిక్ష విధించారు. ఆయన ఔన్నత్యాన్ని ఎరిగిన నేను ఒక సాహసం చేశాను. వరరుచి గారిని రహస్యంగా దాచి ఉంచాను. మరణశిక్షను భూగర్భ నిర్బంధ శిక్షగా మార్పు చేశాను. అంటే అంటే ఆచార్యుడు సజీవంగా ఉన్నాడా? చిత్తం, ప్రభువులు క్షమాభిక్ష అనుగ్రహిస్తే వారిని సన్నిధానికి పిలిపిస్తాను. ఆనందంగా క్షమిస్తున్నాం. వరరుచి గారినే స్వయంగా క్షమాపణ కోరుతాం. వెళ్ళండి మహామంత్రి, వెంటనే ఆచార్యులను సగౌరవంగా తీసుకురండి యోగానందుడు ఆనందోత్సాహాలతో అన్నాడు.